మకుటరత్నకాంతిమధితతమిశ్రం అరుణోదయ రుచిరానన కమలం చలితమకర కుండలగండ భాగం నవమణిమయ రసనా మధ్య భాగం శ్రీరామదూతం శిరసా.
అలాగే స్వామివారికి చేసే పల్లకీ ఉత్సవం కూడా అత్యంత నయనానందకరం. లక్షలాది మంది భక్తులు పాల్గొనే ఈ ఉత్సవం నయన మనోహరం.
అలాగే స్వామివారికి రోజూ చేసే పల్లకీ సేవ అత్యంత నయనానందకరం. వాయుపుత్రుడు, తపోనిష్ఠా గరిష్ఠుడు అయిన స్వామిని పల్లకీలో ఊరేగిస్తూ ఆలయం చుట్టూ తిప్పుతారు. అనంతరం కోదండరామాలయం, నాగేశ్వరాలయం, మల్లికార్జున స్వామి ఆలయాలకు తోడ్కొని పోయి పల్లకీలో ఆసీనుడైన స్వామితో ప్రదక్షిణలు చేయిస్తారు.
శ్రీ ధ్యానాంజనేయ స్వామి వారి లీలలు అపారమైనవి. లీలా సంపన్నుడైన ఆ స్వామి ఇక్కడ భక్తాభీష్ట వరదుండిగా ప్రత్యేక పూజలు అందుకుంటున్నాడు.
ఆంజనేయుడు బాల బ్రహ్మచారి. భగవత్తత్వ విజ్ఞానానికి, భక్తి సేవలకు నిదర్శనంగా ఉన్న కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి దర్శనం సర్వమంగళకరం, సర్వశుభకరం. ప్రాప్తం ఉన్న భక్తులకే ఆ స్వామి దర్శనం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ని కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంత వాడందయాశాలి వై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిల్చితే తొల్లి సుగ్రీవునకు మంత్రి వై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజుంబంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిన్ జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందము పొంగయాయుంగరం విచ్చి యారత్నం.
తండ్రి ఆంజనేయ రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తులను అక్కును చేర్చుకునే దేవుడు హనుమంతుడు. శ్రీరామదూతగా పవనసుతుడిగా పూజలందుకుంటున్న శ్రీ ధ్యానాంజనేయ స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.